Hi friends, welcome to my channel. బాగున్నారా? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటానండి. ఇవాళ శుభోదయం అండి. ఉదయాన్నే ఒక కప్పు కాఫీతో ఉదయాన్నే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. సూర్యుడు వస్తూ ఉంటుంటే అలా ఒక మంచి కప్పు కాఫీ తాగుతుంటే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. నాకు కూడా చాలా హాయిగా అనిపిస్తుంది. కానీ ఉదయాన్నే అస్సలు టైం ఉండదండి. 5:30కి లేచినా 6 గంటలు లేచినా మన కిచెన్లో మన హడావుడి మనకు ఉంటూనే ఉంటుంది కదండి. అది ఎవరికైనా ఉండేది, ప్రతి పేరెంట్కి ఉండేది అనమాట. ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్తుంటే, కాలేజీకి వెళ్తుంటే తప్పనిసరిగా ఇవి ఉంటాయి అనమాట. టీ తాగేసేసిన తర్వాత ఇక స్టార్ట్ చేశానండి కిచెన్లోకి వచ్చేసి వంట. ఈరోజు మునక్కాయ టమాటా కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను. మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాను, అలాగే టమాటాలు కూడా కట్ చేసి పెట్టాను. మునక్కాయ టమాటా కూర చాలా బాగుంటుందండి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. మునక్కాయ తింటే కూడా ఎక్కువ తినకూడదు, ఎక్కువ తింటే వేడి చేస్తుంది అంటారు. కానీ మునక్కాయ లిమిట్గా తీసుకుంటూ ఉండాలండి, హెల్త్ పరంగా మంచిదనమాట మనకి మునక్కాయ. అలాగే ఉదయాన్నే వచ్చే ఎండ కూడా చాలా మంచిదండి. డి విటమిన్ వస్తుంది కదండి. మన పిల్లల్ని ఏది చిన్న హెల్త్ ఇష్యూ వచ్చినా హాస్పిటల్ తీసుకెళ్తే పిల్లల్ని కొంచెంసేపు ఎండలో ఉంచండి మేడం అని చెప్తున్నారండి. ఇప్పుడు పిల్లలకైతే ఎండ తగలట్లేదండి. ఈ అపార్ట్మెంట్ కల్చర్ అయిపోయింది. పొద్దున్న లెగిస్తే వాళ్ళు లెగటమే లేట్ అవుతుంది, రాత్రి పడుకోవటమే లేట్గా పడుకుంటున్నారు, త్వరగా లెగవట్లేదు. దానివల్ల ఎండలో ఎక్కడ ఉంటున్నారండి, స్కూల్కి వెళ్ళిపోతారు, మళ్ళీ ఈవినింగ్ వచ్చేస్తారు. అప్పటికి వాళ్ళ ఎండలో ఉండే టైం చాలా తక్కువ అవుతుంది. అందుకే వాళ్ళకి డి విటమిన్ అందట్లేదు. అందుకనే ఎక్కువ ఎండలో పెట్టండి, ఎండలో ఉంచండి అని చెప్తున్నారు. అందుకనే నేను ట్రై చేస్తున్నానండి. రోజు ఒక 10 నిమిషాలన్న స్నానం చేసి వచ్చిన వెంటనే ఎండలో నించోండి ఒక 10 నిమిషాలని మా పిల్లలకి రోజు చెప్తున్నానండి. మీరు కూడా అది అలవాటు చేయండి పిల్లలకి, చాలా మంచిది. ఇదిగో అలాగే పోపు పెట్టేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసాను. టమాటాలు వేసి టమాటాలు కొంచెంసేపు మూత పెట్టి మగ్గించిన తర్వాత ఉప్పు వేసి కొంచెం పసుపు వేసాను. మరలా మూత కొంచెం కలిపేసేసి మూత పెట్టి మళ్ళీ మగ్గించాను. ఈ టమాటా ఎప్పుడైతే బాగా మగ్గి గుజ్జు గుజ్జుగా తయారవ్వాలండి. గుజ్జు గుజ్జుగా తయారైతే అప్పుడు మన కూర బాగా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా బాగా అనిపిస్తుంది. గుజ్జుంటేనే అప్పుడు మనకి గ్రేవీ ఎక్కువగా ఉంటుంది అనమాట. తినటానికి కూడా మనకి నోటికి టేస్ట్గా అనిపిస్తుంది. ఉదయాన్నే చాలా హడావుడి అవుతుందండి, హర్రీ బర్రీగా ఉంటుంది. పిల్లలకి టిఫిన్ అవ్వాలి, కూరలు అవ్వాలి, అన్నం వండాలి. అదేవిధంగా మళ్ళీ ఏదో టిఫిన్ చేసామా దానిలోకి ఏదో ఒకటి ఉండాలి. అదే పూరీ చేస్తే పూరీ కర్రీ కావాలి, చపాతీ చేస్తే చపాతీలోకి పొరాటా ఏదో ఒకటి, అంటే బంగాళదుంప కర్రీ అయినా లేదంటే ఎగ్ ఫ్రై ఏదో ఒక ఫ్రై కావాలి. అదే మనం దోశలు చేసామనుకో చట్నీ కావాలి, లేదు ఇడ్లీ చేసామనుకో సాంబార్ కావాలి, ఏదో ఒకటి అయితే కావాలి. కొంచెం మగ్గిన తర్వాత ఇదిగోండి ఇలా 2 గ్లాసులు వాటర్ పోసి మునక్కాయలు వేస్తే మునక్కాయలు బాగా ఉడికిపోతాయి. నేను ప్రతిసారి కొలత ప్రకారం వేసుకుంటానండి, నాకు చక్కగా మునక్కాయలు ఉడుకుతాయి, చాలా బాగా టేస్ట్గా అనిపిస్తుంది. నాకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఆ మునక్కాయలు బాగా ఉడకడం కోసమే ఆ వాటర్ అనమాట.
మూత పెట్టి కొంచెంసేపు ఉడికిన తర్వాత ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, వీలైతే గుంటే కొంచెం మనకి చికెన్ మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసామనుకో చాలా బాగుంటుంది టేస్ట్. దాన్ని చిన్నుల్లిపాయలు కూడా 4 రెబ్బలు దంచి వేసామనుకో కచ్చపచ్చగా, ఇక బాగా ఇలా గుజ్జు గుజ్జుగా వచ్చిందనుకో కూర, సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచామంటే ఇంకా బాగా ముక్కలకి బాగా పడుతుంది అనమాట. అప్పుడు రుచిగా అనిపిస్తుంది, అప్పుడు బాగుంటుంది. ఉదయాన్నే ఇవన్నీ చేసుకుంటూ ప్లస్ మళ్ళీ బయట వాకిలి చిమ్మేసుకొని ముగ్గు పెట్టుకోవాలి. ఉదయాన్నే ముగ్గు వేసుకొని కొంచెం సేపు అలా సూర్యుడి దగ్గర నించొని ఒక కప్పు టీ తాగుతుంటే నాకు బాగా ప్రశాంతంగా అనిపించిందండి. ఉదయాన్నే మాత్రం కంపల్సరీ టీ కానీ ఏవో ఒకటి, టీ ఉంటే టీ, కాఫీ ఉంటే కాఫీ, ఏవో ఒకటి తాగేస్తానండి. లేదంటే అవ్వదు నాకు ఉదయాన్నే పని. అది తాగిన తర్వాతే నెక్స్ట్ ఇంకే పని అయినా చేయగలుగుతాను. అవి తాగకపోతే ఏదో వెల్తీగా అనిపిస్తుంది, నాకు పని అవ్వదు, ముందు తలనొప్పి వచ్చేస్తుంది, అలవాటు అయిపోతుంది. అంటే మనం ఒక దానికి అలవాటు పడితే ఇంకా అదే మనకి అలవాటు అయిపోతుంది కదండి. అలాగే ఇంకా మనం అందుకే ఉదయాన్నే ఒక 10 నిమిషాలు అలా సూర్యుడి దగ్గర కూర్చొని లేదంటే నించుంటాను ఒక నాకు వీలైతే. ఒక్కొక్కసారి కుదరకపోతే ఇటువైపు స్టవ్ మీద ఏదో ఒకటి ఉంటే లోపలికి వస్తాను. కొంచెం మగ్గేవి ఇలా కర్రీలు అనుకోండి, ఫ్రై కాకుండా కర్రీ టైప్ అనుకో, కొంచెం మగ్గేది పెట్టేసేసి అప్పుడు వెళ్ళిపోయి అక్కడి నుంచి ఉంటాను ఒక 5 మినిట్స్ అలా చూసి అలా చేసుకుంటూ ఉంటానండి. హాలిడే వచ్చిందంటే ఇంకో చక్కగా టీ తాగాకే పని చేసుకుంటాను. అదే స్కూల్ ఉందనుకోండి, మళ్ళీ పిల్లల్ని తీసుకెళ్ళాలి, తీసుకొచ్చే డ్యూటీ మాదే కాబట్టి ఇక హరిబరిగా ఉంటుంది, అస్సలు ఖాళీ ఉండదు పొద్దున పూట. ఉదయాన్నే గబగబా టిఫిన్ వండేసుకోవాలి, మళ్ళీ చట్నీ చేసేసుకోవాలి, మళ్ళీ అన్నం వండాలి. అంతేకాకుండా పిల్లల్ని లేపేయాలి, వాళ్ళని రెడీ చేయాలి, వాళ్ళ స్నానానికి కావాల్సిన అంటే యూనిఫామ్స్ అవి ఇవి సాక్సెస్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలా. ఇదేంటి ఇలా ఉంటుంది మా డైలీ బ్లాగ్ అయితే. డైలీ ఇలాగే రొటీన్గా ఉంటుంది అనుకోండి, కానీ ఒక్కొక్క రోజు కొంచెం కొంచెం చేంజ్ అవుతుంది. ఎన్ని ఉన్నా ఎంత ఉన్నా అన్నీ అయిపోయాక మరలా ఇంటికి వచ్చి పిల్లల్ని దించేసి వచ్చాక రోజులో పూజ అయితే చేసుకుంటానండి నేను. ఉదయమైనా సాయంకాలం, ఇదివరకైతే 2 పూట్ల నిత్యం పూజ చేసేదాన్ని నాకు కుదిరిన వరకు అయితే. ఇదివరకు 5ంటికే లేచేసి ఉదయాన్నే పూజ చేసి స్నానం అయితే చేసి పూజ చేసేసుకునేదాన్ని. కుదరకపోతే ఈవినింగ్ అయినా చేస్తానండి. కంపల్సరీ రోజు మొత్తంలో మాత్రం పూజ అయితే తప్పనిసరి. నాకు బాధ కలిగినా పూజ చేస్తాను, ఆనందం కలిగినా పూజ చేసుకుంటాను. ఇంకా నా మెంటాలిటీ అదేనండి. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? మీరేం చేస్తారు బాధ కలిగితే? చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. వినాయకుడి నిమజ్జనానికి వెళ్తుంటే అక్కడ మ్యూజిక్ మోగిస్తుంటే పిల్లలు ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నాడు. వాళ్ళ మమ్మీ చేతిలో ఉండి కూడా అమ్మాయి చాలా బాగా యాక్టివ్గా డ్యాన్స్ వేస్తుంది, భలే ఉందండి. ఇంకా వినాయకుళ్ళు అందరూ వెళ్ళిపోయారు. కమ్యూనిటీలో ఉన్న వినాయకుడు వెళ్తుంటే ఆ వీడియో తీశాను, అది మీరు కూడా చూస్తారు, పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారని చూస్తారు. కానీ ఒక స్క్రిప్ట్ పెట్టాను అనమాట, చూడండి వీడియోని. అసలు పిల్లలందరూ అయితే బాగా ఎంజాయ్ చేశారండి. నైట్ 12 అయింది వెళ్ళేసరికి, వినాయకుడు వెళ్ళేసరికి బాగా లేట్ అయింది ఈసారి.
కమ్యూనిటీలో వినాయకుడు వెళ్ళేసరికి. ఇదిగోండి, ఈ రోజైతే ఈవినింగ్ టైం పూజ చేసుకున్నాం. మా వాళ్ళైతే అక్కడికి వెళ్ళి నిమజ్జన హడావుడిలో ఉన్నారు. నేనైతే పూజ చేసుకొని ఆ తర్వాత నిమజ్జనం దగ్గరికి వెళ్ళానండి. నిమజ్జనం దగ్గరికి వెళ్ళి వాళ్ళు కోలాటాలు అవి ఇవి వెళ్ళేటప్పుడు డాన్సెస్ వేస్తుంటే అవన్నీ చూసాను. ఈవినింగ్ టైం పూజ అనమాట. నాకు మార్నింగ్ కుదిరితే మార్నింగ్ చేసుకుంటాను. మార్నింగ్ నాకు కుదరలేదు, కుదరని పక్షంలో ఫుల్ ఏదైనా బిజీ షెడ్యూల్ ఉంటే ఈవినింగ్ అయినా చేసుకుంటాను. కానీ డేలో మాత్రం ఏదో ఒక పూట అయితే చేసుకుంటా అండి. పూజ చేసుకోండి, చాలా మంచిది. ఇంతేనండి. ఈ విషయం మంచిదైతే లైక్ చేయండి ప్లీజ్.